అందరికీ నమస్కారం. మనలో చాలామందికి అప్పుడప్పుడు అద్దంలో చూసుకున్నప్పుడు ఒక ప్రశ్నొస్తుంది, అసలు నేను ఎవరు అని. ఈరోజు మనం ఈ చాలా పాత ప్రశ్నకు సమాధానం వెతికే ఒక ప్రయాణం చేద్దాం. ఈ విశ్లేషణంతా నేను ఎవరు అనే ఒక అద్భుతమైన గ్రంథం స్ఫూర్తితో సాగుతుంది. మన లోపలున్న ప్రపంచపు రహస్యాల్ని తెలుసుకోవడానికి రెడీ అవ్వండి.
నేనెవరు? వినడానికి మూడు చిన్న పదాలే, కాని ఈ ప్రశ్నకు మనమిచ్చుకునే సమాధానం మన జీవితంలో ప్రతీదాన్ని మార్చేస్తుంది. ఇదేదో ఫిలాసఫీ క్లాస్లో అడిగే ప్రశ్న కాదు. ఇది మన ఉనికికే పునాది, మన అన్వేషణకు అసలైన స్టార్టింగ్ పాయింట్.
సరే, ఈ అన్వేషణలో మనం వెయ్యాల్సిన మొదటి అడుగు ఏంటంటే మనల్ని మనం జంతువుల్నించి వేరుగా చూడటం. ఈ మూలగ్రంథం ఏం చెప్తుందంటే, మనిషి చైతన్యానికి జంతువుల సహజాతానికి మధ్య ఒక పెద్ద తేడా ఉంది. ఆ తేడాని అర్థం చేసుకున్నప్పుడే అసలు ప్రయాణం మొదలవుతుంది.
ఇక్కడే మనకు అసలైన తేడా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. చూడండి, జంతువుల ప్రపంచం ఎలా ఉంటుంది? వాటి ఫోకస్ అంతా ఆహారం, భయం, సుఖం, అంతే. వాటికి అంతకు మించి ఆలోచన ఉండదు. కాని మన సంగతేంటి? మనకొక అద్భుతమైన వరముంది. అదేంటంటే మనల్ని మనం ప్రశ్నించుకోవడం. అసలు నేనెవరు, నా జీవితానికి అర్థమేంటి అని అడిగే శక్తి మనకుంది. కాని నిజం చెప్పాలంటే చాలామంది ఈ శక్తిని వాడరు. పైపై సుఖాల కోసమే బ్రతికేస్తూ దాదాపుగా జంతువులలాగే బ్రతికేస్తున్నారు. ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే కదూ? ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన పాయింటుంది. మనకు ఇంత తెలివితేటలున్నా దాన్ని చైతన్యాన్ని, అంటే మనల్ని మనం తెలుసుకోవడానికి వాడట్లేదు. కేవలం సౌకర్యాలు పెంచుకోవడానికే వాడుతున్నాం. ఆ గ్రంథంలో ఒక మంచి ఉదాహరణ చెప్తారు. ఒకప్పుడు ఎడ్లబండి మీద వెళ్లేవాళ్లం, ఇప్పుడు మోటార్ కారులో వెళ్తున్నాం. వాహనం మారింది, కాని వెళ్లే దారి అదే. అలాగే మన టెక్నాలజీ అంతా మన పాత కోరికల్ని తీర్చుకోవడానికే, కాని మన అంతరంగ ప్రయాణంలో మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టుంది.
అయితే మనలో చాలామంది నేనెవరు అని తెలుసుకోవడానికి బయట ప్రపంచంలో వెతుకుతారు. కాని ఆ దారులన్నీ ఎందుకు మనల్ని గమ్యానికి చేర్చలేవో ఇప్పుడు చూద్దాం. ఈ గ్రంథం మనం నమ్మే కొన్ని అపోహల్ని ఒక్కొక్కటిగా పటాపంచలు చేస్తుంది.
మనం వెతికే మొదటి తప్పుడు దారి సంపద. డబ్బు, ఆస్తులు మనకు సెక్యూరిటీ ఇవ్వొచ్చు, మంచి లైఫ్ స్టైల్ ఇవ్వొచ్చు. కాని అవి మన ఆత్మను తాకగలవా? అస్సలు తాకలేవు. ఎందుకంటే ఆత్మ అనేది అంత సూక్ష్మమైనది. దాన్ని డబ్బుతో కొనలేం, ఆస్తులతో కొలవలేం. అది లోపలి విషయం, బయటిది కాదు.
ఇక రెండో అపోహ, రకరకాల మతపరమైన ఆచారాలు, పూజలు, కర్మలు ఇవన్నీ మన సమాజానికి, మన డిసిప్లిన్కు అవసరం కావచ్చు.
కాని అవన్నీ బయట చేసే పనులు. మన లోపల ఉన్న అసలైన నేను అనే తలుపును అవి తెరవలేవని ఈ గ్రంథం చాలా క్లియర్గా చెప్తుంది. మూడోది, ఇది ఇంకా ముఖ్యమైనది, కేవలం పుస్తకాల్లో చదివిన జ్ఞానం. ఒక చిలకకు శ్లోకాలు నేర్పిస్తే అది వల్లె వేస్తుంది అంతే, కాని దానికి అర్థం తెలీదు కదా. అలాగే మనం కూడా ఆధ్యాత్మిక విషయాల్ని బట్టి పడితే లాభం లేదు. నిజమైన జ్ఞానం అనుభవం నుంచి రావాలి, చదివిన దాని నుంచి కాదు. బయట ప్రపంచంలో దారులన్నీ మూసుకుపోయాయి. మరిప్పుడు ఎటు వెళ్ళాలి? ఇక్కడే మన ప్రయాణం అసలైన మలుపు తీసుకుంటుంది. మన దృష్టిని బయటినుంచి తిప్పి మన లోపలికి, మన అంతరంగానికి మళ్లించాలి. అసలైన ఖజానా అంతా మన లోపలే ఉంది. ఈ లోపలి ప్రపంచానికి ఆ గ్రంథం ఒక మంచి పేరు పెట్టింది. అదే మానసలోకం. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, ఒక ఆర్కిటెక్ట్ ఒక పెద్ద బిల్డింగ్ కట్టే ముందు బ్లూప్రింట్ గీస్తాడు కదా, ఆ బిల్డింగ్ మొత్తం ముందు కాగితంపైనే ఉంటుంది. అచ్చం అలాగే మన ఆలోచనలు, మన ప్లాన్స్, మన ఇంట్యూషన్, అంటే మనకు లోపల నుంచి వచ్చే ఫీలింగ్స్, ఇవన్నీ ఈ మానసలోకంలోనే తయారవుతాయి. సో ఇదేదో ఊహ కాదు, భ్రమ అంతకన్నా కాదు. ఇది మన బయటి ప్రపంచానికి పునాది వేసే అసలైన ప్రదేశం. ఒక్కసారి ఆలోచించండి. మనం వేసే ప్రతి ప్లాన్, మనం కనిపెట్టే ప్రతి కొత్త విషయం అన్నీ మొదట పుట్టేది ఈ మానసలోకంలోనే. మనకు అప్పుడప్పుడు సడన్గా వచ్చే ఐడియాలు, మన ఇన్నర్ వాయిస్ అన్నింటికీ ఇదే సోర్స్. మన చైతన్యం బయట ప్రపంచంతో మాట్లాడేది ఈ లోపలి ప్రపంచం ద్వారానే. సరే, ఈ అంతరంగ ప్రపంచాన్ని ఎలా తెలుసుకోవాలి? దానికి ఈ గ్రంథం ఒక పవర్ఫుల్ టెక్నిక్ చెప్తుంది. ఇది ఒక ట్రాన్స్ఫర్మేషన్ లాంటిది. దాని పేరే సూర్యునిగా మారడం. ఇది ఎలా చెయ్యాలో చూద్దాం. ముందుగా ఎవ్వరూ డిస్టర్బ్ చెయ్యని ప్రశాంతమైన చోటు చూసుకోవాలి. తర్వాత బాడీని కంప్లీట్గా రిలాక్స్ చెయ్యాలి. ఎందుకంటే బాడీలో టెన్షనుంటే మనసు ఏకాగ్రతతో ఉండలేదు. బాడీ నిశ్చలంగా అయ్యాక మిగతా ఆలోచనలన్నీ ఆపి కేవలం నేను అనే ఒకే ఒక ఫీలింగ్ మీద మనసు పెట్టాలి. ఇప్పుడు సామాన్యమైనది, అసలైన సూచన. మిమ్మల్ని మీరు ఒక సూర్యునిగా చూడండి. అంటే ఏంటి? మనల్ని మనం ఒక ప్రకాశవంతమైన, తనకు తానుగా వెలిగే ఒక శక్తి కేంద్రంగా ఊహించుకోవాలి. మన వెలుగు కోసం ఇంకెవరిమీదో ఆధారపడని ఒక స్వతంత్రమైన చైతన్య కేంద్రంగా ఫీలవ్వాలి. మరి ఆ సూర్యుని చుట్టూ తిరిగే గ్రహాలేంటి? అవే మన చుట్టూ ఉన్న ప్రపంచం. మన ఆస్తులు, మన బంధాలు, మన ఉద్యోగాలు, మన బాధ్యతలు, ఇవన్నీ మన చైతన్యమనే సూర్యుని చుట్టూ తిరుగుతున్న గ్రహాలు. మనం సెంటర్లో ఉన్నాం. ప్రపంచం మన చుట్టూ తిరుగుతోంది. ఈ ఒక్క ఆలోచన మన పర్స్పెక్టివ్ని పూర్తిగా మార్చేస్తుంది. మనం పరిస్థితులకు బానిసలం కాదు, మన ప్రపంచానికి మనమే కేంద్రమనే ఫీలింగ్ వస్తుంది. అప్పుడు కలిగే అస్సలైన రియలైజేషన్ ఇదే: అవన్నీ నాకు కట్టుబడి ఉన్నాయి, నేను వాటికి కాదు.
ఓకే, మనం సూర్యుళ్లమైతే మరి ఈ శరీరం సంగతేంటి? ఇక్కడే మనం ఎప్పుడూ చేసే ఒక పెద్ద తప్పును సరిదిద్దుకోవాలి. అదేంటంటే మనల్ని మన శరీరంగా భావించటం. దీనికి గ్రంథంలో రెండు బ్యూటిఫుల్ ఉదాహరణలున్నాయి. ఒకటి, శరీరం ఒక బట్టలాంటిది. మనం పాత బట్టల్ని తీసేసి కొత్తవి వేసుకుంటాం గదా, అలాగే ఇది కూడా తాత్కాలికమే. రెండోది, శరీరం ఒక పనిముట్టులాంటిది. ఒక సుత్తిని మనం వాడుకుంటాం, అంతేగాని మనం సుత్తిగా మారిపోం గదా. అలాగే శరీరం మనం వాడుకునే ఒక సాధనం మాత్రమే, అది మనం కాదు. అయితే నేను శరీరం కాదు అనుకుంటే దాన్ని నిర్లక్ష్యం చేయాలా? అస్సలు కాదు. ఇక్కడే ఒక విచిత్రమైన నిజముంది. మనం శరీరాన్ని నేను అనుకున్నప్పుడే దాన్ని పాడు చేస్తాం. కాని దాన్ని మన ఆత్మ ఉండే ఒక పవిత్రమైన గుడిలా భావించినప్పుడు దాన్ని ఇంకా జాగ్రత్తగా, గౌరవంగా చూసుకుంటాం. ఇంత పెద్ద మార్పు లోపల జరిగినప్పుడు దాని ప్రభావం బయట ఎలా ఉంటుంది? ఈ మార్పు మన ప్రవర్తనలో ఎంత సహజంగా, పాజిటివ్గా మార్పులు తెస్తుందో ఇప్పుడు చూద్దాం. ఇది అచ్చం పాత బట్టలు తీసేసి కొత్తవి వేసుకోవడం లాంటిదే. మనం మన అసలు స్వరూపాన్ని తెలుసుకున్నప్పుడు అత్యాశ, స్వార్థం, భయం లాంటి పాత గుణాలు వాటంతటా అవే రాలిపోతాయి. వాటి ప్లేస్లో మన కొత్త మానత్వానికి సరిపోయే ఉదారత, కరుణ, స్వేచ్ఛ అనే కొత్త బట్టల్ని మనం వేసుకుంటాం. ఈ మార్పు ఎంత న్యాచురల్గా జరుగుతోందో చెప్పడానికి గ్రంథంలో ఒక అద్భుతమైన ఉదాహరణ ఉంది. ఒక చిన్న టాడ్పోల్ కప్పగా మారినప్పుడు దాని తోకను అది కష్టపడి వదిలించుకోదు. అది తనంతట తానే రాలిపోతుంది. అలాగే మనం ఆధ్యాత్మికంగా పెరిగినప్పుడు చెడ్డగుణాలతో ఫైట్ చెయ్యక్కర్లేదు. అవే వాటంతటవే మాయమైపోతాయి. చివరిగా ఒక ముఖ్యమైన విషయం. ఈ ప్రయాణాన్ని కేవలం లాజిక్తో అర్థం చేసుకోలేం. ఇది ఏదో మెదడుకు మేత కాదు. ఇది అనుభవంతో, సాధనతో తెలుసుకోవలసిన విషయం. పుస్తకాలు మనకు దారి మాత్రమే చూపిస్తాయి, కాని నడవాల్సింది మనమే. ఇప్పుడు ఈ విశ్లేషణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ఒకవేళ మనం మన ప్రపంచానికి కేంద్రమైతే, సూర్యుడులా ఉంటే, మరి మన గురుత్వాకర్షణ శక్తి దేనికోసం? మనం దేనిని మనవైపు ఆకర్షిస్తున్నాం? మన ప్రభావం దేనిమీద ఉంది? ఒక్కసారి ఆలోచించండి.
మనం మనల్ని పరిచయం చేసుకోవాలంటే పేరు, ఉద్యోగం, బంధుత్వాలు ఇలా చాలా చెప్తాం కదా. కాని అసలు వీటన్నింటికీ అవతల నిజంగా నేను అంటే ఎవరు? ఈరోజు మనం మన చైతన్యం వెనక ఉన్న కొన్ని లోతైన రహస్యాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు మన ఈ అన్వేషణంతా ఈ ఒక్క సింపుల్ ప్రశ్నతోనే మొదలవుతుంది. యుగాలుగా తత్వవేత్తలను, ఋషులను, మనలాంటి సాధారణ మనుషులను కూడా ఆలోచింపచేస్తున్న ప్రశ్న ఇది. అసలు మనిషిగా మన ఉనికికే కేంద్రమైన ఈ ప్రశ్నకు సమాధానమేంటో వెతుకుదాం రండి. ఈ అన్వేషణలో మనమేం చేస్తామంటే, మన స్వీయత అంటే మన సెల్ఫ్ చుట్టూ ఉన్న పొరల్ని ఒక్కొక్కటిగా తీసి చూస్తామన్నమాట.
మన ప్రయాణం మన బయట ప్రపంచమైన శరీరం నుంచి స్టార్ట్ అయ్యి మన లోపలున్న మనస్సు యొక్క లోతుల్లోకి వెళ్ళి చివరికి మన అసలైన కేంద్రానికి చేరుకుంటుంది. సరే, మన ప్రయాణం ఎక్కనుంచి మొదలవుతుందంటే చాలామంది నమ్మే ఒక పెద్ద అపోహను బద్దలు కొట్టడంతో. అదేంటంటే మనం కేవలం ఈ కనిపించే శరీరం మాత్రమే అనే భావన. చాలామంది తమని తాము శరీరంతోనే గుర్తించుకుంటారు. కాని అసలు నిజమది కాకపోవచ్చేమో కదా. ఒక్కసారి ఇలా ఆలోచించి చూడండి. మన శరీరం లేకుండా పోవడాన్ని మనం ఊహించుకోగలం. కాని ఆ శరీరాన్ని దూరం నుండి గమనిస్తున్న ఆ నేను అనే చైతన్యం అది కూడా లేకుండా పోతుందని ఊహించుకోవడం అసలు సాధ్యమేనా? దాన్ని గమనిస్తున్న చైతన్యానికి అంతం లేదనిపిస్తుంది కదా. ఆత్మకు నాశనం లేదు అనే ఈ ఆలోచన మన ప్రాచీన గ్రంథాల్లో చాలా బలంగా కనిపిస్తోంది. ముఖ్యంగా భగవద్గీతలో చూస్తే ఆత్మను ఏ భౌతిక శక్తి నాశనం చేయలేదని, అది శాశ్వతమైనదని చాలా స్పష్టంగా వర్ణించారు. ఇది కేవలం థియరీలా కాకుండా ఒక అనుభవంగా మార్చుకోవడానికి ఈ తాత్వికత ఒక మార్గాన్ని చూపిస్తుంది. అదేంటంటే పంచభూతాల మీద ధ్యానం. అగ్ని, నీరు, గాలి ఇలాంటి వాటికి అతీతమైన మన స్వరూపాన్ని అనుభూతి చెందడానికి ఇదొక ప్రాక్టికల్ మార్గమన్నమాట. సరే, మనం శరీరం కాదు అనే ఒక అంచనాకు వచ్చాక మన ప్రయాణం ఇంకొంచెం లోపలికి వెళ్తుంది. ఎక్కడికంటే మన ఆలోచనలు, భావోద్వేగాలు, జ్ఞాపకాలు వీటన్నిటికీ నిలయమైన మనస్సు దగ్గరికి. ఇంతకీ మనం మనస్సా? ఈ ఫిలాసఫీ ప్రకారం మనస్సులో రెండు ముఖ్యమైన భాగాలున్నాయట. అందులో మొదటిది ప్రవృత్త మనస్సు, అంటే మన సహజాత మనస్సు అన్నమాట. ఇది మనలోని ఆదిమ అంటే జంతు స్వభావానికి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ సహజాత మనస్సు ఎలా ఉంటుందంటే మనలో సబ్కాన్షియస్గా రన్ అయ్యే ఒక ప్రోగ్రాం లాంటిది. మనకు తెలియకుండానే జరిగిపోయేవి. అంటే మన అలవాట్లు, మన ప్రాథమిక కోరికలు, తరతరాలుగా మనలోకి వచ్చిన ప్రవృత్తులు ఇవన్నీ ఇక్కడే స్టోరై ఉంటాయి. నిజానికి మనం మార్చుకోవాలనుకునే చాలా అలవాట్లకు ఇదే కదా మూలం. ఈ సహజాత మనస్సుకు క్వైట్ ఆపోజిట్ ప్రబుద్ధ మనస్సు, అంటే మన ఇంటెలెక్చువల్ మైండ్ అన్నమాట. మన లాజిక్, అనాలిసిస్, ఆలోచించి తీసుకునే నిర్ణయాలు వీటన్నిటికీ ఇదే సెంటర్. అసలు మనుషుల్ని మిగతా జీవుల నుంచి వేరుచేసేదే ఈ అభివృద్ధి చెందిన బౌద్ధిక మనస్సు. ఓకే, ఇక్కడే కథలో అసలైన ట్విస్ట్ వస్తుంది. ఏంటంటే శరీరంలాగే ఈ మనస్సు కూడా ఎంత కాంప్లెక్స్గా ఉన్నా అది కూడా మనం కాదు. అదెలా అంటే అది మనం వాడుకునే ఒక పవర్ఫుల్ టూల్ మాత్రమే. అంటే నిజమైన నేను అనేది ఆలోచనలను, ఫీలింగ్స్ని గమనిస్తుంది, కాని ఆ ఆలోచనలే అది కాదు. సింపుల్గా చెప్పాలంటే కంప్యూటర్ వాడేవాడు కంప్యూటర్ ఎలా కాడో మనస్సును వాడే నేను కూడా మనస్సు కాదు. మరి మనం శరీరం కాదు, మనస్సు కాదు, అట్లయితే మన నిజస్వరూపమేంటి? ఇక్కడికే మన అన్వేషణ క్లైమాక్స్కి చేరుకుంటోంది.
మన నిజమైన శాశ్వతమైన నేను యొక్క స్వభావమేంటో తెలుసుకోవడం. ఈ పొరలన్నీ తీసేశాక ఇక చివరగా మిగిలేదేంటి? ఈ ఫిలాసఫీ ప్రకారం మన అసలైన స్వరూపం ఏంటంటే అది చైతన్యం, మార్పులేని, నాశనంలేని ఒక కేంద్రం. అది శాశ్వతమైనది, మన భౌతిక ప్రపంచానికి, అందులో ఉండే సుఖదుఖాలకు అతీతమైనది. అది కేవలం గమనిస్తూ ఉండే ఒక సాక్షి, ఒక శక్తి కేంద్రం. సరే, ఈ జ్ఞానమంతా బాగుంది. కాని దీన్ని కేవలం ఒక థీరీలా కాకుండా మన జీవితంలో ఒక పవర్ఫుల్ ప్రాక్టీస్గా ఎలా మార్చుకోవాలి? ఈ అవగాహనను మన లోపల నింపుకోవడం వల్ల అసలు లాభమేంటి? ఈ ఆత్మజ్ఞానాన్ని మనలో బలంగా నాటుకోవడానికి కొన్ని పవర్ఫుల్ ఎఫర్మేషన్స్ అంటే ధృవీకరణలు ప్రాక్టీస్ చేయమని ఈ మార్గం చెప్తుంది. అందులో మొదటిది నేను అవినాశిని అని గ్రహించడం. ఈ ఒక్క ఫీలింగ్ మనలో భయాన్ని, అభద్రతను తీసేస్తుంది. ఇలా ప్రతి ధృవీకరణ కూడా మన అసలు స్వరూపం ఎంత బ్రేక్ చేయలేనిదో మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. మన నిజ స్వరూపానికి ఏ హాని జరగదు అనే నమ్మకాన్ని ఇది స్థిరపరుస్తుంది. మనల్ని మెంటల్గా చాలా స్ట్రాంగ్ చేస్తుంది. ఇది కేవలం మనల్ని ఎవరూ ఏమీ చెయ్యలేరు అని అనుకోవడం మాత్రమే కాదు, దానికంటే ఇంకో స్టెప్ ముందుకెళ్ళి మనలో ఎంత టాలెంట్, ఎంత పవరుందో గుర్తించడం గురించి. మనం బాధితులం కాదు, మన జీవితాన్ని మనమే సృష్టించుకునే క్రియేటర్స్ అనే స్థితికి మారడం. చివరిగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఈ ప్రపంచంలో కేవలం ప్రేక్షకులుగా ఉండటానికి రాలేదు. మన రియాలిటీకి మనమే కేంద్రమని గ్రహించడం. మన లోపలి ప్రపంచం ఎలా ఉంటే మన బయటి ప్రపంచం కూడా అలాగే ఉంటుంది అనే ఒక శక్తివంతమైన సత్యమిది. అయితే ఈ మొత్తం విశ్లేషణ తర్వాత కూడా ఒక ప్రశ్న మిగిలిపోతోంది. గమనిస్తున్న ఈ శాశ్వతమైన నేను మన తాత్కాలికమైన ఈ శరీరానికి మనస్సుకి ఎలా కనెక్ట్ అయ్యుంది? ఈ సాక్షికి అది గమనిస్తున్న ఈ ప్రపంచానికి మధ్య ఉన్న అసలైన సంబంధమేంటి? దీని గురించి ఆలోచించండి. నమస్కారం. మనందరినీ ఎప్పుడో ఒకప్పుడు తొలిచేసే ఓ లోతైన ప్రశ్న ఉంటుంది గదా, అదేంటంటే అసలు నేనెవరు? ఈరోజు మనం the sovereign soul అనే ఒక అద్భుతమైన తాత్విక గ్రంథం ఏం చెబుతుందో చూస్తూ ఈ అన్వేషణలో కాస్త ముందుకు వెళ్దాం. చూడ్డానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది కదా ఈ ప్రశ్న, కాని బహుశా మానవ అన్వేషణలోనే ఇది అత్యంత ముఖ్యమైన ప్రశ్న కావచ్చు. అసలు నేనంటే ఎవరు? నేను అంటే ఏమిటి? సరే, సాధారణంగా మనల్ని ఎవరు అని అడిగితే ఏం చెప్తాం? బహుశా మన శరీరం గురించి చెప్తాం, మన ఆలోచనల గురించి, మన ఫీలింగ్స్ గురించి. వీటితోనే మనం ఐడెంటిఫై అవుతాం. కానీ ఈ పుస్తకం ఏం చెప్తుందంటే, కాస్తాగండి, మనం కేవలం ఈ శరీరం కాదు, మనం మన ఆలోచనల్ని గమనించగలం. మన ఎమోషన్స్ వస్తుంటాయి, పోతుంటాయి, అంటే మనం వాటికి భిన్నమైన వాళ్ళమనమాట. ఈ తేడాను గుర్తించడమే మన ప్రయాణంలో ఫస్ట్ స్టెప్. సరే, ఇక మన అన్వేషణను ఇక్కడి నుంచే మొదలు పెడదాం. ఆ మొదటి అత్యంత ప్రాథమికమైన ప్రశ్నతో, అదే నేనెవరు? ఈ ప్రయాణంలో మనం వెయ్యాల్సిన మొట్టమొదటి అడుగు ఏంటంటే, మనం ఈ భౌతిక శరీరం మాత్రమే కాదు అని గ్రహించడం.
నిజమైన సమాధానం కావాలంటే ఈ గ్రంథం మనల్ని మన లోపలికి, అంటే మన మనసులోకి చూడమ్మని దారి చూపిస్తోంది. అయితే మన మనసు లోపలికి చూసినప్పుడు అసలు దాని నిజస్వరూపం ఏంటో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇక్కడే మన రెండో భాగం వస్తుంది. అదేంటంటే మనసు ఒక పనిముట్టు, ఒక టూల్ మాత్రమే. ఈ పుస్తకం అధ్యాత్మానస్ అనే ఒక కొత్త కాన్సెప్ట్ను మనకు పరిచయం చేస్తుంది. ఏంటిది అధ్యాత్మానస్ అంటే? ఇది మన మనస్సు యొక్క అత్యున్నతమైన ఆధ్యాత్మిక స్థాయి అన్నమాట. మనలో ఉండే మంచి గుణాలు, ఆధ్యాత్మిక ఆలోచనలు, వీటన్నింటికీ మూలం ఇదేనని ఈ పుస్తకం చెప్తోంది. అసలు ఈ ఆధ్యాత్మానస్ నుంచి ఎలాంటి వస్తాయంటే ప్రేమ, కరుణ, దయ, న్యాయం, సత్యం, పవిత్రత, భక్తి. చూశారా ఎంత ఉన్నతమైన గుణాలో? ఇవన్నీ మన మనస్సులో ఉండే అత్యంత పాజిటివ్ ఎనర్జీకి నిదర్శనం.
అద్భుతంగా ఉంది కదా? కానీ ఇక్కడే కథలో ఒక పెద్ద ట్విస్ట్ వస్తుంది. ఈ గ్రంథం ఏం హెచ్చరిస్తుందంటే, ఒక్క నిమిషం మర్చిపోవద్దు, మనసులోని ఇంత గొప్ప భాగం కూడా కేవలం ఒక పరికరం, ఒక టూల్ మాత్రమే. అది అహం కాదు. అంటే అది కూడా నిజమైన నేను కాదు.
మనసు కూడా నేను కాకపోతే ఇంక నిజమైన నేను ఎవరు? అసలు మన నిజస్వరూపాన్ని ఈ మనసు చేసే పనుల్ని వేరుచేసి చూడటమెలా? ఈ ప్రశ్నకు సమాధానమే మన మూడో భాగంలో ఉంది. గమనించేవాడు ఇంకా గమనించబడేది. ఒక్కసారి ఆలోచించండి. మనకి కోపం వచ్చినప్పుడు నాకు కోపం వస్తోంది అని మనం గమనించగలుగుతున్నాం. మరి మనమే ఆ కోపాన్ని గమనిస్తుంటే మనం నిజంగా ఆ కోపమే అవుతామా? లేక ఆ కోపాన్ని చూస్తున్నది వేరే ఏదైనా ఉందా? ఈ తేడాను మాటల్లో కాకుండా అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి ఈ పుస్తకం ఒక సింపుల్ ప్రాక్టీస్ చెబుతుంది. అదేంటంటే, మొదట మనలో ఒక ఆలోచనగాని ఒక ఫీలింగ్ గాని పుట్టినప్పుడు దాన్ని గుర్తించాలి. తర్వాత దాన్ని మనలో భాగంగా కాకుండా ఒక బయటి వస్తువులా చూడాలి. ఇక మూడోది, అది ఎలా పుడుతోంది, ఎలా పీక్ స్టేజ్కి వెళ్తోంది, ఆ తర్వాత నెమ్మదిగా ఎలా మాయమైపోతోందో కేవలం ఒక సాక్షిలా గమనించాలి. ఇదంతా చేస్తున్నప్పుడు ఈ ప్రాసెస్ మొత్తాన్ని గమనిస్తున్న నేను మాత్రం స్థిరంగా, ఎలాంటి మార్పు లేకుండా ఉందని మనకి అర్థమవుతుంది.
ఈ ప్రాక్టీస్ మనల్ని ఒక చాలా ముఖ్యమైన నిజానికి దగ్గర చేస్తుంది. అదేంటంటే, గమనిస్తున్నది, గమనించబడుతున్నది ఈ రెండూ ఒకటే కాలేవు. సింపుల్గా చెప్పాలంటే, మన అసలు స్వరూపం మన ఆలోచనలు, మన ఫీలింగ్స్ కన్నా భిన్నమైనది.
మరి ఈ నిజస్వరూపం ఎలా ఉంటుంది? దీన్ని వర్ణించడానికి ఈ పుస్తకం ఒక చాలా అందమైన పోలికను వాడుతుంది. అదే మన నాలుగో భాగం, మార్పులేని ఒక అంతర్గత ఆభరణం.
ఈ పోలిక ప్రకారం మన నిజమైన ఆత్మ అంటే ఆ అహం ఒక ప్రకాశవంతమైన వజ్రం లేదా ఆభరణం లాంటిదట. అది ఎప్పుడూ స్వచ్ఛంగా, కాంతివంతంగా ఉంటుంది. మరి మన ఆలోచనలు, ఫీలింగ్స్, మన మూడ్స్ ఇవన్నీ ఏంటి? అవన్నీ ఆ ఆభరణాన్ని కప్పి ఉంచే బట్టల పొరల్లాంటివి. అవి ఆ వజ్రం యొక్క కాంతిని అడ్డుకుంటాయేమో గాని అవి ఎప్పటికీ ఆ వజ్రంలో భాగం కాలేవు. దీని అర్థమేంటో ఆలోచించండి. ఆ ఆభరణం మీద ఎన్ని పొరలు కప్పియున్నా లేక ఏమీ లేకపోయినా దాని అసలు స్వభావం మారదు. అది ఎప్పుడూ ప్రకాశవంతంగానే ఉంటుంది. సరిగ్గా అలాగే మన మూడ్స్ ఎలా ఉన్నా, ఆలోచనలు ఎలా ఉన్నా మన నిజ స్వరూపం మాత్రం ఎప్పుడూ శాశ్వతంగా, స్వచ్ఛంగా, ప్రకాశవంతంగానే ఉంటుంది. ఈ విషయం మనకు అర్థమైనప్పుడు మనలో ఒక పెద్ద మార్పు మొదలవుతుంది. ఇదే మన ఐదో చివరి భాగం, సేవకుడు యజమానిగా మారడం. ఈ మార్పు ఎంత గొప్పదో చెప్పడానికి మూల గ్రంథం ఒకే ఒక్క శక్తివంతమైన వాక్యం చెప్తుంది. మీరు నిద్రిస్తున్న దేవుళ్ళు అని అర్థం చేసుకోండి. అంటే మనలో దాగి ఉన్న శక్తి అంత గొప్పదనమాట. ఈ కొత్త రియలైజేషన్తో మన లైఫ్ని చూసే పద్ధతే మారిపోతుంది. చూడండి, ఇంతకుముందు మన మూడ్స్కి, మన ఆలోచనలకి బానిసల్లా ఉండేవాళ్లం. కానీ ఇప్పుడు మన మనసుకి మనం యజమానులమవుతాం. మన లోపల ఏం జరిగినా దానికి రియాక్ట్ అవడం మానేసి మన మానసిక శక్తుల్ని ఒక లక్ష్యం కోసం వాడటం మొదలు పెడతాం. దీని ప్రాక్టికల్ రిజల్ట్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఒక్కసారి మనం ఈ మనసుకి ఓనర్ అని గ్రహించాక మన ఆలోచనల్ని, మన ఎమోషన్స్ని చాలా శక్తివంతమైన టూల్స్లా వాడుకోవచ్చు. సింపుల్గా చెప్పాలంటే మన మనసు బాస్ సీట్లోంచి దిగిపోయి మన కింద పనిచేసే ఒక నమ్మకమైన ఉద్యోగిగా మారిపోతుంది. కాబట్టి ఈ మొత్తం విశ్లేషణను మనం ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. యజమాని ఇప్పుడు మేల్కొన్నాడు. మరి మనం మన మనసుకి ఏ ఆజ్ఞ ఇవ్వబోతున్నాం? మన లోపల, మన బయట ఈ ప్రపంచాల మధ్య దాగున్న ఓ పెద్ద రహస్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది మనల్ని మనపై మనం పట్టు సాధించడానికి, ఇంకా ఈ విశ్వంతో ఒకటి కావడానికి దారి చూపిస్తుంది. పదండి, మొదలు పెడదాం. సరే, ముందుగా ఒక ప్రశ్న. మన జీవితంలో ఎప్పుడైనా మన ఆలోచనలు, మన ఫీలింగ్స్, మన కోరికలు మనల్ని ఎటో లాక్కెళ్ళిపోతున్నట్టు అనిపించిందా? అంటే మన మనసే మనకు బాస్ అయిపోయి మనం దానికి సేవకుల్లా మారిపోయినట్టు ఎప్పుడైనా ఫీలయ్యారా? చూసారా, ఈ మాటల్లో ఎంత నిజముందో. కంట్రోల్ లేకపోతే మన అలవాట్లే మనల్ని ముళ్లదారిలో ఈడ్చుకెళ్ళిపోతాయి. చివరికి మనకు మిగిలేది గందరగోళం, బాధ మాత్రమే. దీన్నే మనసు మనల్ని పాలించడమంటారు. చాలామందికి ఇది మామూలే. కాని ఇది ఎప్పటికీ ఇలాగే ఉండాల్సిన అవసరం లేదు. ఈ పాలనను మనం అంతం చెయ్యొచ్చు. సో మన జర్నీ ఎక్కడ్నుంచే స్టార్ట్ అవుతుంది. మనసుకి బానిసలా కాకుండా దానికి మాస్టర్గా మారడం. మన అధికారాన్ని తిరిగి మన చేతుల్లోకి తీసుకోవడం అన్నమాట.
అయితే ఈ మార్పును అర్థం చేసుకోవడానికి ఒక మంచి ఉదాహరణ చూద్దాం. మన మనసుని ఓ పెద్ద ఫ్యాక్టరీలా ఊహించుకోండి. అందులో పెద్ద పెద్ద మెషీన్లున్నాయి. ఆ ఫ్యాక్టరీని చూసి మనం భయపడొచ్చు, లేదా దాన్ని ఎలా నడపాలో నేర్చుకోవచ్చు. చూడండి, ఆ ఫ్యాక్టరీలోకి మనం రెండు రకాలుగా వెళ్ళొచ్చు. ఒకటేమో ఏమీ తెలియని వ్యక్తిలా భయపడుతూ, రెండోది ప్రతి మెషిన్ గురించి తెలిసిన ఇంజనీర్లా పూర్తి కాన్ఫిడెన్స్తో. మార్పు మన ఆలోచనా విధానంలోనే ఉంది, లోపల ఏం జరుగుతుందో తెలుసుకోవడంలోనే ఉంది. ఒక మావటివాడు ఏనుగును ఎలా అయితే కంట్రోల్ చేస్తాడో, ఒక పాములు పట్టేవాడు పాములతో ఎలా అయితే ఆడుకుంటాడో, అలాగే మన మనసు ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకున్న వ్యక్తి తన ఆలోచనల్ని, ఎమోషన్స్ని గర్వంగా తన కంట్రోల్లో ఉంచుకోగలడు. అంటే భయం నుంచి ఆధిపత్యంలోకి రావడం అన్నమాట. సరే, మనసుని కంట్రోల్ చెయ్యాలంటే ముందు మనం ఆ మనసు కన్నా వేరైన అసలైన నేనెవరో తెలుసుకోవాలి. ఆ ఫ్యాక్టరీని నడిపే ఇంజనీర్ని మనం కనుక్కోవాలన్నమాట. ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఒకవేళ మన ఆలోచనలు, ఎమోషన్స్, తెలివితేటలు ఇవన్నీ ఫ్యాక్టరీలోని మిషన్లైతే మరి ఆ ఇంజనీర్ ఎవరు? ఆ అసలైన నేను ఎవరు? మన ఆలోచనల వెనుక ఉండి అన్నీ చూస్తున్న సాక్షి ఎవరు? ఈ అనుభవాలన్నింటినీ గమనిస్తున్నదెవరు? ఈ లోపలున్న ఇంజనీర్ని కనుక్కోవడమే ఆత్మసిద్ధికి మొదటి మెట్టు. ఇదిగోండి, ఇదే మొదటి కీలక సూత్రం. దీన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. నేను ఆలోచనల ప్రవాహాన్ని కాదు, ఆ ప్రవాహాన్ని నడిపించే అధికారాన్ని. నేను శాసకుడిని. ఇక రెండో సూత్రం. ఇది నేనుకి మనసుకి ఉన్న తేడాని ఇంకా స్పష్టంగా చెప్తోంది. మనసు అనేది కేవలం ఒక టూల్, ఒక పరికరం. అసలైన నేను ఆ టూల్ని వాడేవాణ్ణి. అంటే చూసేవాడు ఆత్మ, చూడబడేది మనసు, వేరువేరు అన్మాట. రెండూ ఒకటి కాదు. ఇక మూడోది, ఇది మన అసలైన ఆత్మ యొక్క నిజస్వరూపాన్ని చెప్తుంది. మనసులో ఎన్ని గందరగోళాలున్నా, ఆలోచనలు, ఎమోషన్స్ వస్తూ పోతూ ఉన్నా, వీటన్నిటి మధ్యలో ఏ మార్పు లేకుండా శాశ్వతంగా ఉండే ఒక కేంద్రముంది. అదే అసలైన నేను. ఓకే, మన అసలైన నేనెవరో తెలిసాక నెక్స్ట్ స్టెప్ ఏంటంటే దాన్ని ఈ విశ్వంతో కనెక్ట్ చేయడం. అంటే మన ఆత్మకి ఈ విశ్వ చైతన్యానికి మధ్య ఉన్న సంబంధమేంటో అర్థం చేసుకోవడం. ఒకసారి ఆలోచించండి, మన శరీరం, మన మనసు రెండూ నిరంతరం మారుతూనే ఉంటాయి. ప్రతీ క్షణం మన శరీరంలో పాత కణాలు పోయి కొత్తవి వస్తుంటాయి. అలాగే మనసులో కూడా పాత ఆలోచనలు పోయి వాటి ప్లేస్లో కొత్తవే వస్తుంటాయి. ఏదీ కూడా పర్మనెంట్ కాదు, అంతా ఒక ప్రవాహంలా సాగిపోతోంది.
ఈ ఉదాహరణ ఎంత బాగుందో చూడండి. నదిలో ఒక తాబేలుందనుకోండి, దానికి తన చుట్టూ నీళ్లున్నాయని తెలుసు, అంతే. కాని ఆ నీళ్లు ఆగకుండా ప్రవహిస్తున్నాయన్న విషయం దానికి తెలీదు. మనం కూడా అంతే. మన చుట్టూ, మన ద్వారా నిరంతరం ప్రవహిస్తున్న ఈ విశ్వశక్తిని మనం చాలాసార్లు గుర్తించలేం.
సో ఈ నిరంతర మార్పు, ఈ ప్రవాహం ఏం చెబుతోందంటే ఈ మొత్తం సృష్టిలో అంతర్లీనంగా ఒక ఏకత్వముందని.
మనమంతా ఒకే విశ్వసముద్రంలో భాగాలం. ఫిజికల్గా, మెంటల్గా మనమందరం ఒకరితో ఒకరం కనెక్ట్ అయి ఉన్నాం. ఇప్పుడు మనం ఈ విశ్లేషణలో చాలా ముఖ్యమైన భాగానికి వచ్చాం. ఈ ఏకత్వాన్ని కేవలం బుర్రతో అర్థం చేసుకోవటమే కాదు, దాన్ని అనుభవించడం ఎలా? అదే అద్వైత అనుభూతి. అంటే రెండు లేవు, అంతా ఒకటే అనే స్థితిని గ్రహించటం. సోహం, ఇది చాలా లోతైన భావాన్ని ఇచ్చే పదం. దీని అర్థం ఆ విశ్వ చైతన్యమే నేను. ఇది వ్యక్తిగత ఆత్మ తనను తాను విశ్వ ఆత్మతో ఒకటిగా గుర్తించుకునే అంతిమ సాక్షాత్కారం.
భగవద్గీతలో కూడా ఇదే విషయాన్ని చెప్పారు. యోగి అయినవాడు తన ఆత్మను అన్ని జీవులలోనూ, అన్ని జీవులను తన ఆత్మలోనూ చూస్తాడు. ఎందుకంటే వాళ్లకి తెలుసు, అన్ని చోట్లా ప్రకాశించేది ఆ ఒకే ఒక్క చైతన్యమని.
ఇంకో మంచి ఉదాహరణ ఉంది. వందల కొద్దీ నీళ్ల కొండలున్నాయనుకోండి, అన్నింట్లోనూ ఒకే సూర్యుడు ప్రతిబింబిస్తాడు. కొండలు వేరువేరుగా ఉన్నా వాటిలో కనిపించే సూర్యుడు ఒకడే కదా. అలాగే మన శరీరాలు, మనసులు వేరుగా కనిపించినా మనందరిలో ఉండే ఆత్మచైతన్యం ఒక్కటే. సరే, ఈ విశ్లేషణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ఈ ఏకత్వమనేది కేవలం ఒక ఫిలాసఫీ కాదు. ఒకవేళ ప్రతిదీ మన ఆత్మస్వరూపమే అనే నిజం మనకు పూర్తిగా అనుభవంలోకి వస్తే, అప్పుడు మన ప్రవర్తన ఎలా ఉంటుంది? ఇతరులతో, ఈ ప్రకృతితో, చివరికి మనతో మనం ఎలా ప్రవర్తిస్తాం? ఈ అనుభూతి మన పనులను ఎలా మారుస్తుంది?